వ్యక్తి పేరుతో తొమ్మిది బుకింగ్స్ ఉన్నాయి. వంశీ, ఆ మూడు సార్లు ఎప్పుడు వచ్చింది? రిసీట్ ఉందా?
సార్ ఇంకోటి బుకింగ్ లేకుంటే
చెప్పండి సార్, చెప్పండి బాబు. ఇక్కడ ఒక్క నిమిషం లైన్లో ఉండండి సార్. ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి డంపు చేస్తున్నారు?
సార్ ఇక్కడైతే మొన్న త్రీ డేస్ నుంచి, అక్కడైతే వన్ మంత్ నుంచి
ఒకసారి ఏమో వన్ మంత్ నుంచి డంపు చేస్తున్నారు. దాన్ని ఏ టైం
నైట్ టైంలోనే వస్తుంది సార్ లారీలు. అంటే వీలు కుదిరితే తెలంగాణ వెళ్ళిపోతున్నాయి, ఎవరైనా చూస్తే ఆడ కాచేస్తున్నాయి.
ఎన్నిసార్లు పంపించారు సార్? కాదండి, ఇప్పుడు అవును. ఇంకో విషయం సార్, ఇంకో విషయం ఇంకో విషయం ఈ మధ్య కాలంలో వస్తున్న ప్రతి వెహికల్ బిల్లు చూసి పంపిస్తున్నారు. మీరు బిల్లు చూసి పంపిస్తున్నారు, అంతవరకు నాకు కూడా తెలుసు. అయితే ఇక్కడికి కంటిన్యూస్ గా వస్తున్నాయి. ఇక్కడ టిప్పర్ వచ్చి టిప్పర్ వచ్చి ఒక్క నిమిషం నన్ను చెప్పనివ్వండి, నన్ను చెప్పనివ్వండి. టిప్పర్ వచ్చి ఇక్కడ అన్లోడ్ చేస్తుంది, దాన్ని ట్రాక్టర్లతో తెలంగాణ పంపిస్తున్నారు. Okay sir, okay. అంటే నెల రోజులు నెల రోజుల నుంచి అని చెప్పారు. అంటే టిప్పర్ సుమారుగా ఎన్ని రోజులకు ఒకసారి వచ్చేది?
నైట్ నైట్ అంటే మన నైట్ మనం ఉండట్లేదు, మాకు పబ్లిక్ లో మనోళ్ళు చూస్తున్నారంటే నేను ఊళ్ళో ఉండట్లేదు సార్. మనోళ్ళు చూసినప్పుడు అయితే నైట్ టైంలో తొమ్మిది ఆ టైంలోనే వెళ్ళిపోతున్నాయి, ఒక్కోసారి ఆరు ఆ టైంలో, ఉదయం ఆరు తెల్లవారు గట్ల ఆరు ఆ టైంలో వెళ్ళిపోతున్నాయి. అది సీసీలు మొత్తం చెక్ చేయమన్నాను సార్, మొత్తం ఆరు మంది దొరుకుతాయి మనకు. ఆ వీడియోలు కొన్ని వీడియోలు మా పబ్లిక్ తీసిన వీడియోలు కూడా మన దగ్గర ఉన్నాయి.
ఇక్కడ నుంచి ఒక వ్యక్తి పేరుతో తొమ్మిది బుకింగ్స్ అయినాయండి, మూడు పంపించారు.